నమస్తే అండి, మనీ కలెక్షన్కి అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు అయితే న్యూ కలెక్షన్ తీసుకొచ్చానండి, మేము ముందుకి చూపిస్తాను మీకు. కొత్త స్టాక్ తీసుకొచ్చాను. దసరా దీపావళికి స్పెషల్ ఆఫర్ అని చెప్పుకోవచ్చండి. చాలా బాగున్నాయి. బాందిని అండి, బాందిని శారీస్ ఇవి. మంచి బాందిని శారీస్ అండి, చాలా బాగున్నాయి. క్రష్ అండి, క్రష్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి బాందిని శారీస్. అన్ని ఎయిట్ పీసెస్ ఉన్నాయండి ఇందులో. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి, ఓకేనా? ఇక తర్వాత చూపిస్తాను, నేను షార్ట్స్లలో చూపిస్తానండి. ఇప్పుడు ఇన్స్టా ట్రెండింగ్ అంట అండి, ఇన్స్టా ట్రెండింగ్ శారీస్ ఇలా వస్తున్నాయి. టూ కలర్స్ వస్తున్నాయి కదా, ఇన్స్టా ట్రెండింగ్ మోడల్. వర్క్ వచ్చింది, కట్ వర్క్ వచ్చిందండి శారీకి, ఓకేనా? స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఇవి కూడా ఎయిట్ పీసెస్ అండి, బాక్స్ ఐటము. మంచి సాఫ్ట్ సాఫ్ట్గా ఉందండి క్లాత్, చాలా బాగుంది. క్లా కొంగు వైపు వచ్చినాయి, చాలా బాగుంది. పళ్ళు మాత్రం రోజ్ ఫ్లవర్ డిజైన్తో అయితే చాలా మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. అన్నీ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి ఇందులో కూడా, ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ షార్ట్స్లలో ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. పట్టు శారీస్ కూడా తీసుకొచ్చానండి, మంచిగా ఉన్నాయి పట్టు శారీస్. పెద్ద బార్డర్ వచ్చింది, చాలా బాగున్నాయి. మంచి రీజనబుల్ రేట్లలోనే ఉన్నాయండి, తక్కువ కాస్ట్లో మంచి క్లాత్ బాగుంది. క్లా ఇది డిజైన్ కూడా సూపర్ ఉందండి, చాలా బాగుంది. దసరాకి మంచిగా తీసుకోండి హ్యాపీగా. అవి కలర్స్ అన్నీ తీసుకున్నారండి, మళ్ళీ ఫోర్ కలర్స్ అయితే తీసుకొచ్చాను. మెరూన్ కలర్ పట్టు శారీలు అవన్నీ అయిపోయినాయండి. ఫస్ట్ తీసుకొచ్చిన శారీస్ మొత్తం అయిపోయాయి. ఉప్పాడ పట్టులో అయితే ఈ కలర్ తీసుకొచ్చానండి, ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు అండి ఇది. ఏ కలర్ ఆ కలర్ చాలా అంటే చాలా బాగున్నాయి. కడ్డీ బార్డర్ వచ్చింది. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. నేను షార్ట్స్లలో ఫుల్ వీడియో ఒకటి తీస్తాను. ఇంకోటి రేట్ రేట్ చెప్పి మొత్తం పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది నేను చూపిస్తానండి. ఆ షార్ట్స్లలో కూడా పెడతాను, చూసి బుక్ చేసుకోండి. మనీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. Okay, thank you.